హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందరూ మనం అందరూ ఉండాలి. Welcome to my channel Swetha Family. Welcome to another daily vlog అండి. హ్యాపీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు అండి.
నన్ను వెళ్ళాలి, నువ్వు జైల్లో
ఇవాళ అసలే నూతన సంవత్సరం, మరి అట్లానే మనకి ఏదో ఒక స్పెషల్ ఉండాలి ఈరోజు.
ఉందండి, స్పెషల్ ఉన్నాయన్నీ ఇవాళ స్పెషల్సే.
ఇవాళ ఏంది మనకి ఇన్స్టాంట్ అల్లం చట్నీనా ఇది?
అవునవును.
ఓకే, అన్ని ఎత్తుకు ఎత్తుకేసుకున్నావు కదా, అంటే అల్లము, పచ్చిమిర్చి, బెల్లము, కల్లుప్పు, అలానే నానబెట్టిన చింతపండు అన్నీ కూడా ఎత్తుకు ఎత్తుకేసుకుంటే మీకు కారం పుట్టదా?
ఆ, బెల్లము, ఉప్పు, అంతే. అవును, పుట్టదు.
ఇప్పుడు మనం బాండీలో మళ్ళీ వేయించి నూనె వేసి వేయించడం అలాంటివి ఏం లేవు.
ఏం అవసరంలా,
అంటే ఇప్పుడు డైరెక్ట్గా మిక్సీ చేసుకొని తాలింపు వేసుకొని తినేయటమే.
అంతే.
అదే మిర్చి తక్కువ ఉన్నాయి కాబట్టి మిగతావి ఎక్కువ ఉన్నాయి, అదే ఎక్కువ అని కాదు, ఎత్తుకెత్తు వేసావు అన్నీ.
అంతే.
మరి ఇప్పుడు ఏంటి సార్ చట్నీ ఉంది, మరి చట్నీ నంచుకొని తినడానికి ఏముంది?
ఉమ్, పెసరట్టు.
ఇడ్లీనా, దోశ, లేదా ఏంది? ఓకే, పెసరట్టు.
ఉమ్,
ఎట్లా వేసావు పెసరపిండి?
పెసరపిండి, పెసరపప్పు, పెసలు ఒక గ్లాస్ తీసుకున్నా. అందులోకి అంటే ఒక కొంచెం గుప్పిడి బియ్యం, అలాగే కొంచెం మినపప్పు.
ఒక గ్లాసు బియ్యానికి ఒక పావు గ్లాసు బియ్యం, పావు గ్లాసు మినపప్పు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, అంతే.
అంటే మొత్తం కలిపి గ్లాసున్నర పిండి అంతేగా.
అంతే. అంతే.
ఇప్పుడు ఇవాళ పెసరపిండి, అల్లం చట్నీ, ఎలా అని పప్పు చట్నీకి కొబ్బరి కోసి నానేసింది.
పప్పు చట్నీ.
సో మొత్తం 2 చట్నీలు, పెసర దోశ.
అది
పెసర దోశ ఎప్పుడైనా స్పెషల్ అనుకో ఆంధ్ర వాళ్ళకి.
అంతే. అదే.
ఓకే, బాగుంది చట్నీ. ఇంకా తాలింపు వేసుకోవడానా?
అంతే, అన్నీ సరిపోయినాయి.
నేను పొద్దున్నే పంచాంగం చూశాను.
ఉమ్.
ఆదాయం కంటే ఇంకా చట్నీ తాలింపు వేస్తాను, ఎప్పుడు వేస్తావు? పండగ రోజైనా తొందరగా పెట్టవా?
పెడుతున్నానండి, మీకో మీ పనులేగా నేను చేస్తుంది.
మంచిగా తాలింపు కరకరలాడాలి.
వేస్తున్నా వేస్తున్నా. ఇందాక ఏదో చెప్తున్నారేంది?
ఏం లేదు, పంచాంగం చూశాను.
ఆ,
ఆదాయం కంటే వ్యయం ఎక్కువ ఉంది.
ఆహా.
అసలే మధ్యతరగతి వాడిని, రెక్కాడితే కానీ డొక్కాడదు.
ఆ,
మరి అలాంటప్పుడు ఈ మధ్యతరగతి వాడితో మరి ఆదాయం కంటే వ్యయం ఎక్కువ ఉంటే నా పరిస్థితి ఏందా అని చెప్పి ముందు అదొక టెన్షన్ పట్టుకుంది పొద్దున్న నుంచి.
ఉమ్.
మరి ఏం చేయాలో చూడాలి.
ఏం చేసేది ఏం లేదు, ప్రశాంతంగా తిని ప్రశాంతంగా నిద్రపోతే అయ్యే వస్తాయి అన్ని.
రాజపూజ్యం కంటే అవమానాలు ఎక్కువ ఉన్నాయి. ఏందో నా జీవితం ప్రతి సంవత్సరం అంతే.
అవన్నీ మామూలేలే.
ఏదన్నా ఒక సంవత్సరం రాజపూజ్యం ఎక్కువ ఉంటుందేమో అనుకుంటాను, ఎప్పుడు అవమానాలు ఎక్కువ ఉంటాయి.
ఏంటో మరి ఇక ఎలా ఉంటుందో ఏందో ఈ సంవత్సరం.
ఏంటి?
ఏ ప్రతి సంవత్సరం ఎలా ఉంటుందో ఈ సంవత్సరం కూడా అలానే ఉంటది.
అందుకనే ఈ అవమానాలు ఎక్కువైన కాడి నుంచి నేను మాట్లాడడం కూడా మానేసా జనాలతో. నేను మాట్లాడడం మానేసి జనాలు వేరే వాళ్ళ జీవితాల్లోకి ఏలటట్లా, ప్రశాంతంగా నా పని ఏదో నేను చూసుకుంటున్నా.
అదే మంచి పని. మా వారైతే బాహుబలి పెనం పెట్టి ఫస్ట్ దోశ అయితే వేసేసారండి. ఇంకా ఈరోజు స్పెషల్ పెసరట్టు కదా, ఇంకా మనం పండగ అంటేనే స్పెషల్ చేసుకోవాలి, కొంచెం ఎంజాయ్ చేయాలి, ఫుడ్ని ఎంజాయ్ చేయాలి మనము, అలాగే మానసికంగా ఆనందంగా ఉండాలి కదా. సో పప్పు చట్నీ అలాగే అల్లం చట్నీ కాంబినేషన్ అండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. మా రోహన్ కూడా రెడీగా ఉన్నాడు.
రోహన్ రెడీ అయ్యావా?
రోహన్ కాదు ధనుష్.
ధనుష్కరా
అరే ధనుష, అరే నేను అసలు గుర్తుపట్టలేదు డ్రెస్ అప్పు అసలు అంతా చైన్ వేసుకున్నాడు, నేను రోహన్ ఏమనుకుంటున్నా. రెడీ అయ్యావా పండక్కి?
రెడీ అయ్యా.
ఏం తిన్నావు పొద్దున్నే?
నేను పెసరట్టు.
సరే పెసరట్టు అయిపోయింది, నెక్స్ట్ ఏంది?
నాకు తెలీదు.
అరే పండగ కదరా అడుగురా అమ్మని.
పొంగల్ పొంగల్.
నెక్స్ట్ పొంగలా గారెలా?
గారెలు పొంగల్ అన్ని.
గారెలా వడలా?
గారెలు వడలు అన్నీ పండగ రోజున స్పెషల్ లేకపోతే ఎట్లా?
మరి నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ వంట?
ఫస్ట్ అయితే గారెల పప్పు వేసాను, గారెల పప్పు మెదుగుతుంది.
ఆహా వేసావా? ఓకే మిగులుతుందా?
మెదుగుతుంది.
Okay very good.
ఇంకా అది అయిపోయిన తర్వాత గారెలు వేసేద్దాం. ఇంకా గారెలు వేసిన తర్వాత మనం ఉగాది పచ్చడి లేకపోతే ఎట్లా? ఉగాది పచ్చడి, అట్లాగే మామిడికాయ పులిహార, pongali
మరి చెయ్యి ఉగాది పచ్చడి చేయి ఫస్ట్, అది తినాలిగా.
చేద్దాం. అన్నీ అంటే చింతపండు కూడా కొంచెం నానబెట్టేసాను అనమాట.
ఏది అన్ని రెడీ చేసుకో చేద్దాం.
చేస్తాం,
అంటే స్టార్ట్ చేశారు ఉగాది పచ్చడి.
స్టార్ట్ చేసామండి.
షడ్రుచులు సమానంగా ఉండాలి.
ఉన్నాయి, అన్నీ సమానంగా ఉన్నాయి.
అంతేగాని నా మీద కోపంతో కారం ఎక్కువ ఎక్కువ
మీ మీద కాదు, మేము తినాలిగా, పిల్లలు తినాలిగా పాపం.
ఏమో ఏదో ఉగాది పండగ వచ్చింది, షడ్రుచులు ఏదో ఒక రుచి ఎక్కువ చేసి పెడదాం ఆయనకి అని చెప్పి నేను ప్లాన్ చేయకో.
అట్లానే కాదుగా.
షడ్రుచులు సమానంగా ఉండాలి, అన్నీ మనం తినాలి.
ధనుష్ అడుగుతున్నాడు షడ్రుచులు అంటే ఏంది అని.
షడ్రుచులు అంటే 6 రుచులమ్మా. ఏం వేస్తున్నారు?
మామిడికాయ పులుపు వేసాను, ఉప్పు వేసాను, కారం, వేప పూత వగరు, ఇవన్నీ నిన్ననే తీసి పెట్టాను అనమాట.
వేప ఎక్కడిది నీకు హైదరాబాద్ లాంటి సిటీలో? వేప చెట్లు అయితే అంత రియల్ ఎస్టేట్ అయితే.
దొరికిందిలే, ఎక్కడో ఒక చోట సాధించా మొత్తానికి.
అయ్యి మొత్తం ఏం చేద్దా అది?
వద్దు మరీ ఎక్కువ అవుతుంది. వేసా, సరిపోయాం పోయినంత
నీకు అదే చెప్పింది ఇందాక, అన్నీ కరెక్ట్గా వేయాలి.
వేసాను. సరే, మీకోసం ఇంకో 2 పూలు ఎక్స్ట్రా వేసా.
ధనుషి పెట్టు బాగా.
బెల్లం
బెల్లం సరిపోద్దా?
సరిపోద్ది. చింతపండు రసం పోస్తున్నాను. 6 రుచులు అంటే ధనుషు మన జీవితంలో కూడా అన్ని కష్టాలు, సుఖాలు, దుఃఖాలు, బాధలు అన్నీ ఉంటాయి. మనం అన్నిటినీ వచ్చుకొని ముందుకెళ్ళాలి. సంతోషం వచ్చినప్పుడు ఎగరటం, దుఃఖం వచ్చినప్పుడు బాధపడటం ఇలాంటివి కాదు. సో అన్ని కష్టపడాలి, మనం దాన్ని సంతోషంగా అనుభవించాలి. అదన్నమాట మన ఉగాది పచ్చడి, మనకి మన పురాణాలు చెప్పిన ఇది.
అయిపోయిందండి ఉగాది పచ్చడి అయితే అయిపోయింది.
అంతేనా?
మరంతే. కొంతమంది నీళ్ళు ఎక్కువ పోస్తారులే కానీ మనం అవసరం లేదు, నీళ్ళు అవసరం లేదు. ఇందులో చింతపండులో ఉండే నీరు, అలాగే బెల్లం కూడా ఇప్పుడు కొంచెం ఊరిద్ది కదా, సో అవన్నీ సరిపోద్ది అనమాట.
హ్మ్. ఓకే.
ఇంకా ఉగాది పచ్చడి అయితే అయిపోయిందండి.
హ్మ్.
ఇంక ఫస్ట్ గారెల పిండి అయితే వేసాను. ఇందులోనే కొంచెం నేను బియ్య పిండి కలుపుకున్నాను అనమాట.
ఎందుకు?
అంటే కొంచెం మరీ లూజ్గా ఉందనుకోండి కొంచెం నూనె లాగిద్ది అనమాట.
హ్మ్. ఓకే.
అందుకని అంటే గారె షైనింగ్ వస్తుంది, పిండి కూడా గట్టిగా ఉంటుంది కదా, అట్లా బాగుంటుంది.
హ్మ్. తినడానికి బావుంటదా? హ్మ్.
అట్లాగే కొంచెం జీలకర్ర అయితే కలుపుకున్నాను.
ఓకే.
ఫస్ట్ నేను ఒక 10 ఒట్టిగారెలు అయితే వేస్తాను దేవుని ప్రసాదం కోసం. ఆ తర్వాత ఇంకా నేను మన కోసం మసాలా వాళ్ళు వేస్తాను.
హ్మ్. ఓకే. డన్.
అది అన్నీ ఉప్పు పిండి రుబ్బుకునేటప్పుడే వేసాను.
ఉప్పేసావా? హ్మ్.
అదే
ఏంటి ఆ గాజులు నేను కొనిపెట్టినయేనా?
మీరు కొనిపెట్టినవి కాదు, మా అమ్మోళ్ళు కొనిపెట్టినవి.
అమ్మమ్మ అదేంది అట్లా చెప్తున్నావు? నాకిస్తే నాయేగా అయ్యి.
సరే అట్లా అనుకుంటే అప్పుడు మన
అప్పుడు నేను కొనిపెట్టినాయి అంటే నేను కొని అవునండి మీరు కొనిపెట్టినాయి అంటే నాకు మర్యాద ఇచ్చినట్టు నువ్వు. పండగ రోజు నువ్వు నా మర్యాద తీస్తున్నావు.
సరే మీరు కొనిపెట్టినవి అట్లయితే.
ఆ! ఎవరిని అడిగినా కూడా అవును మా ఆయనే కొనిపెట్టాడని చెప్పాలి.
సరే సరే అట్లానే చెప్తా ఈసారి నుంచి.
ఏంది అట్లా వేసుకోవాలి చేతి మీద?
మామూలుగా అయితే అందరు హంగామా చేస్తారు కదా పేపర్ వేసుకోవడం.
హ్మ్. ఆ! అందరికి వచ్చే ఎవరి లెర్నింగ్ స్టైల్ వాళ్ళది.
అంటే సింపుల్గా వేసుకోవచ్చు అని చెప్తున్నా. ఈ చెయ్యి ఆ చెయ్యి
హ్మ్. మరి చేయి తడిపితే ఉన్నావు కదా! మరి పిండి లూజ్ అవ్వదా?
ఏం అవ్వదు, నేను పిండికేమి కానివ్వను కదా,
హ్మ్. హ్మ్. ఇంకంతే.
అంతే.
ఓహ్!
ఇంకా దేవుడి గారెలు అయితే వేసేసాను నైవేద్యానికి.
హ్మ్.
ఇంకా మనకు గారెలు వేస్తున్నాను అనమాట.
చూడు ఉల్లిపాయలు ఎక్కువవుతాయేమో.
ఏం అవ్వవు, అన్నీ సరిపోతాయి.
బానే ఉన్నాయా? హ్మ్. చూడు అయితే ఎక్కువవుతాయంటే ఆపేసేయ్ అక్కడికే అయిపోతాయి.
వట్టి గారెలు అయితే అయిపోయినాయండి, ఇంకా తీసేస్తున్నాను.
హ్మ్.
ఇంకా మనకైతే ఉల్లిపాయ మిక్సర్ అయితే కలిపేసుకున్నాను అనమాట.
హ్మ్.
ఇంకా మసాలా గారెలు వేస్తున్నాను.
ఈ నూనెలు ఆగుతాయా?
ఇలాగ పిండి చూడండి గట్టిగా ఉంది కదా.
ఆ! పిండి గట్టిగానే ఉందిలే గానీ ఎన్ని ఎన్ని గ్లాసులు పోసుకున్నావు మొత్తం?
అది మన బియ్యం పోసే గ్లాసు 2 గ్లాసులు పోసుకున్నాను.
హుహు. 2 గ్లాసులంటే ఎన్నొస్తాయి సుమారుగా 50 వస్తాయా?
50 రావు, ఓ 30 వస్తాయి.
హ్మ్. 2 గ్లాసులు 30 అంటే బెటరే. హ్మ్. సరే ధనుష్ రోహన్ అయితే ఎదురు చూస్తున్నారు. అమ్మ గారెలు ఎప్పుడేస్తది అని.
వేస్తున్నా, అయిపోయింది.
హ్మ్. తొందరగా చేస్తే మరి పిల్లలకి ఇచ్చేద్దాం ఫస్ట్. అయిపోయినాయా 2?
2 గారెలు అయిపోయినాయండి
హ్మ్. బావుంది. లుక్ బావుంది. టేస్ట్ కూడా బానే ఉంటది. ఎందుకంటే నువ్వు అల్లం ఏసావు, కొత్తిమీర ఏసావు, జీలకర్ర, ఉల్లిపాయలు అవన్నీ ఏసావు కాబట్టి.
అంతే.
ఓకే. తెల్లగా ఉన్నాయేమో దేవుడికా?
అవును,
ఇవి మసాలా గారెలేమో మనం తింటాం పిల్లలకి మనకి.
దేవుడి గారెలు కూడా మనమే తినేది అయితే దేవుడి నైవేద్యం పెట్టిన తర్వాత తింటాం అంతే.
ఆ! ఎప్పుడైనా అంతేగా పేరు ఆయనది తినేది మనం.
అదే
సరే ఓకే మంచిది. సో, ఒక గారెలైతే అయిపోయినట్టు.
అది
ఓకే. డన్.
త్వరగా చేయండి, నా గారెలు అయితే తొందరగా అయిపోయినాయి. మీరు ఇంకా చెక్కు తీసి నాకు తురిమిస్తే నేను స్టార్ట్ చేస్తాను.
చేస్తున్నా చేస్తున్నా. దేనికి?
మామిడికాయ పులిహోరకి.
మామిడికాయ పులిహోర. అప్పుడెప్పుడో పోయిన ఉగాది తిన్నా.
అంటే ఉగాది వచ్చేసి మామిడికాయలు వచ్చే సీజన్లోనే కదా మనం చేసుకునేది.
అది తీసేటప్పుడు ముందర ఒకసారి వాసన చూస్తే మనకి ఎనర్జీ వస్తుంది.
సరే చేయండి. ఎలా చేసినా ముందు నాకైతే తురిమివ్వండి మామిడికాయ.
ఇస్తా ఇస్తా.
ఏం తీసారా, అయిపోయిందా?
ఏం చూడు మరి ఇట్లా వచ్చింది నీళ్ళు, పర్లేదా?
పర్లేదులే, మనం రైస్ పొడి పొడిగానే ఉంటుంది కాబట్టి కలుస్తుందిలే.
ఓకే, ఇదైతే మంచిగా వచ్చింది. ఆ లోపల గుజ్జు లోపలికి వెళ్ళగలిగి ఏంటంటే కొంచెం నీళ్ళలాగా వచ్చినాయి, అంటే మెత్తగా ఉన్నట్టుంది.
పర్లేదు పర్లేదు,
లేదు గట్టిగా ఉంది, మరి ఎందుకు కానీ నాకు తెలియదు.
ఏం కాదులేండి. అది రైస్లో కలుపుతాం కదా మనం, పొడి పొడిలాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా మామిడికాయ తురుము అయితే తీసారు కదండి మా వారు. ఇంకా ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేశాను. ప్యాన్లో కొంచెం మనకి పులిహోరకి సరిపడా నూనె అయితే వేసాను అనమాట. ఇంకా అందులో పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి నేను ఇలా చిన్నగా ముక్కలు చేసేసుకుంటున్నాను. కాదు అనుకుంటే మధ్యలో చీరుకొని అయితే వేసుకోండి. నేను కారానికి తగ్గ పచ్చిమిర్చి అయితే వేసానండి. ఇంకా పచ్చిమిర్చి వేగుతూ ఉన్నాయి కదా, ఇంకా అందులో నేను జీడిపప్పు అయితే వేస్తున్నాను అనమాట.
నూనె సరిపోద్దా?
సరిపోయింది. మన పులిహోరకి నూనె ముఖ్యం అండి. నూనె అంటే నూనె ఎక్కువ అనుకుంటాంలే కానీ సరిపడినంత నూనె లేకపోతే పొడి పొడిలాడితే బాగుండదు. మోయినంగా ఉండాలి నూనె కూడా. చూడండి జీడిపప్పు అయితే వేగుతున్నాయి కదా, ఇంకా పచ్చి పల్లీలు కూడా వేస్తున్నాను అనమాట. మా ఇంట్లో అయితే ఈ పల్లీలు కానీ పప్పులు కానీ ఎక్కువ తింటారనమాట. అందుకని నేను తాలింపు దినుసులు కానీ అన్నీ ఎక్కువ వేస్తున్నాను. ఇవి వేసుకోవాలి. చూడండి అన్ని జీడిపప్పు పల్లీలు అయితే వేగినాయి కదా, నేను ఇంకా తాలింపు దినుసులు అన్నీ వేసేస్తున్నాను. ఇందులో నేను పచ్చనిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఎక్కువే తీసుకున్నానండి. అట్లాగే ఒక 2 ఎండుమిర్చి కూడా వేస్తున్నాను అనమాట, కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి కదా. తాలింపు అంతా బాగా వేగిందండి. అందులోనే నేను కరివేపాకు వేస్తున్నాను. అట్లాగే కొంచెం కొత్తిమీర కూడా కొంచెం వేపుకోండి, అన్నంలో కలిసిపోద్ది అనమాట బాగా. ఇంకా అన్ని దినుసులన్నీ బాగా వేగినాయండి. ఇంకా ఫైనల్గా స్టవ్ అయితే ఆపేస్తున్నాను అనమాట. ఇంక ముందుగా కొంచెం ఇంగువ అయితే చల్లుకుంటున్నాను. ఇంగువ లేకపోతే మాత్రం పులిహోర టేస్ట్ అసలు బాగుండదండి, కొంచెం ఎక్కువైనా పర్లేదు. స్టవ్ అయితే ఆపేసాను కదా, అది ఆపేసాను.
అన్నీ రెడీ అయ్యా?
రెడీ అయినాయండి. ఫస్ట్ రైస్ అయితే ఒక గిన్నెలో వేసుకున్నాను అనమాట, వెడల్పాటి గిన్నెలో. అందులోనే నేను కొంచెం పచ్చి నూనె వేసాను.
ఓకే
అన్నం అంటే ఆ అన్నం ఉడికిన తర్వాత పచ్చి నూనె వేస్తే ఆ స్మెల్ కొంచెం బాగుంటుంది అనమాట.
ఓకే.
సో ఇందులో నేను ఇంకా మామిడికాయ తురుము వేసేసుకుంటున్నాను.
మొత్తం సరిపోద్దా ఎక్కువ అయిద్దా?
సరిపోద్ది, లేదు లేదు సరిపోద్ది.
కాదు, ఎందుకు ఎక్కువ అయిద్ది అన్నట్టు.
అట్లాగే కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను.
ఇంకా మనం తాలింపు పెట్టుకున్నాం కదా, ఇంకా తాలింపు అయితే యాడ్ చేస్తున్నాను.
హ్మ్. ఓకే.
ఇంక ఇందులో నేను కల్లుప్పు అయితే యాడ్ చేయట్లేదండి, సరిపోయినంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా కల్లుప్పు ఈ స్టేజ్లో కరగదు కదా, సో సాల్ట్ యాడ్ చేస్తున్నాను.
హ్మ్. కల్లుప్పేయాలంటే అన్నం ఉడికేటప్పుడే కొంచెం వేసుకుంటే బావుంటదేమో.
అంటే మనం పెరుగన్నం కూడా ఉంటుంది కాబట్టి సో అట్లా వేయలేదు.
హ్మ్.
ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేశాను.
ఓకే.
ఇంకా తాలింపు యాడ్ చేస్తున్నాను.
హ్మ్.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా.
హ్మ్. ఆ గింజలన్నీ బాగున్నాయి.
అవును,
అయినా ఇక ఈ ఉగాది ఎండాకాలమే మనం ఈ మామిడికాయలతో రకరకాలు చేస్తా ఉంటాం. తురుము పచ్చడి అంటాం, ఆవకాయ, ఇన్‌స్టంట్ ఆవకాయ పెడతాం.
అంతే అంతే
తర్వాతనేమో మామిడికాయ సాంబార్ పెడతాం.
అంతే.
ఇంకా చాలా ఉన్నాయి. అంటే మనం చేసుకోవచ్చు ఇప్పుడు.
చాలా అంటే ఈ సీజన్ వచ్చే ప్రతి సీజన్లో అంటే ఒకే డెఫినెట్ పండ్లు వస్తాయి కదా, సో ఆ పండ్లు అయితే మనం ఎట్టి పరిస్థితుల్లో తినాలి.
హ్మ్.
అలా తింటేనే ఆ పోషకాలు కానీ మనకి న్యూట్రియంట్స్ కానీ అన్నీ అందుతాయి అన్నమాట.
హ్మ్. సరే, నువ్వేం చేస్తున్నావు చెప్పు ఇప్పుడు మామిడికాయతో మేము ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా రెసిపీస్?
చేయొచ్చు, ఖచ్చితంగా చేయొచ్చు.
హ్మ్. సరే. ఒక కనీసం ఒక 5, 6 చేయాలి నువ్వు మామిడికాయతో, పచ్చి మామిడికాయతో.
చేస్తాను.
హ్మ్. అయిపోయినట్టేనా?
అయిపోయింది.
హ్మ్. కారం తక్కువ వేసావుగా?
కారం తక్కువే వేసా, పులుపు ఉప్పు అన్నీ సరిపోయినాయి.
హ్మ్.
మీకు తాలింపు దినుసులు అన్నీ బాగా వచ్చినాయి అనమాట.
ఓకే. చందు ఇప్పుడే వచ్చాడా?
ఇప్పుడే వచ్చాడండి. చందు వల్ల ఈరోజు లేట్ అయితే అయింది.
హ్మ్. అదే రేపు మా అమ్మ మా నాన్న వస్తున్నారు కదా! సో, అందుకని కొంచెం ఒక అర లీటర్ ఎక్కువ పోయి బాబు పాలు అని చెప్పాను. తెస్తా అన్నాడు.
ఓకే ఓకే.
చూడాలి. మంచిగానే తెస్తాడనుకుంటున్నా. ఏం వేస్తున్నావు దాంట్లోకి?
పొంగల్ పెడుతున్నాను దేవుడికి నైవేద్యంగా.
హ్మ్. హ్మ్. ఎయ్. చిన్నగా చిన్నగా మీద పడతాయి.
సిమ్లో అయితే పెడుతున్నాను.
హ్మ్.
ఇంకా అందులోనే నేను ఎలాచి కూడా వేసేస్తున్నాను అనమాట.
హ్మ్. ఎన్ని పోసావు నీళ్ళు దీంట్లో?
నీళ్ళు ఏం పోయలే, ఊరక కొంచెం శాస్త్రార్థం పోసా అంతే.
హ్మ్. హ్మ్.
అంటే ఇంకా పాలతోనే మరిగించడం అనమాట, ఉడికించడం.
ఓకే. అంతలోకి ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపుకోపోయావా?
లేట్ అవుతుందండి, ఇంకా మనకి రైస్ ఉడకాలి కదా, లేట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
అందుకని ఫస్ట్ మనం పొంగల్ తయారు చేసిన తర్వాత అవి ఎంతసేపు వేస్తాం.
హ్మ్.
పొంగల్ అయితే అయిపోయింది. బెల్లం లేకుండా పొంగల్ ఏంది అనుకోవద్దు, బెల్లం విడిగా యాడ్ చేస్తాను అనమాట.
మనకి బెల్లం వేస్తే ఒకసారి ఆ బెల్లంలో ఉన్న పిహెచ్ వాల్యూ వల్ల కానీ అవి పాలు ఇరిగిపోతాయి. మేమిచ్చే హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో మాకు అసలు ఈ పాలు ఇరిగిపోవడం చూసి చూసి మేము పాయసం చేయడం మానేసాం.
అంటే నాకైతే ఒక అనుమానం అనమాట, ఆ బెల్లం పాలు ఇరిగిపోతే, అందుకని
అందుకని ఏంది ఇంటికాడ నుంచి బెల్లం తీసుకొచ్చేవాళ్ళం. ఇంటికాడ నుంచి బెల్లం అంటే ఇరిగిపోయాయి.
అంతే.
ఇక్కడ బేసిక్గా ఏంటంటే మనకి పిహెచ్ వాల్యూ డిఫరెన్స్ వల్ల పాలు ఇరిగిపోతాయట, నాకు వేరే ఆయన చెప్పాడు. సో ఇంక అప్పటి నుంచి మేము ఏం చేస్తామంటే శుభ్రంగా మేము అన్నం పప్పు అంతా ఉడకబెట్టుకుంటాం నేను పాలల్లో, చిక్కటి పాలల్లో. ఆ తర్వాత పొయ్యి మొత్తం ఆపేసిన తర్వాత ఈ బెల్లం గడ్డలు దాంట్లో వేసి తిప్పుతాం అనమాట. అంటే రెండుసార్లు తిప్పితే ఆ వేడికి అదే కరిగిపోయింది.
అంటే బెల్లం కూడా గడ్డలు గడ్డలు వేయకూడదు, మెత్తగా నూరుకొని వేసామంటే తొందరగా కరిగిపోయింది వేడికి.
సో ఇంకా అందుకని అప్పటి నుంచి ఏంటంటే మేము పొయ్యి మొత్తం ఆపుకున్న తర్వాతే మేము దాంట్లో బెల్లం వేసుకొని, సో పాలు అయితే అట్లా అయితే పాలు ఇరగవు, హాయిగా ఉంటుంది తినేటప్పుడు. లేకపోతే ఊరకు పాలు ఇరిగిపోయి ఏంటో రుచి పచి లేకుండా ఉంటుంది.
ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే నువ్వు నేతిలో వేయించుకున్నాను.
మంచి కలర్ఫుల్గా ఉందా?
పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి.
అయ్యింది కిస్మిస్లు బంతుల్లాగా వచ్చాయి.
అంతే, వేడిగా ఉన్నప్పుడు కిస్మిస్ కొంచెం లావ్ అవుతాయి అన్నమాట.
సో ఇక దేవుడి దగ్గర పెట్టేసి మనం
ఈ వేడిలో ఇంకేదైనా బెల్లం నలగంది కూడా కరిగిపోయిద్ది.
కరిగిపోయింది. ఓకే.
అది ఇంకా మనం దేవుడికి నైవేద్యం చెల్లించి ప్రసాదం మొత్తం ఆయన ముందు పెట్టాలి. చూడండి, నిన్న మా వారైతే బజార్ నుంచి చామంతులు గులాబీలు తీసుకొచ్చారండి. ఇంకా ఒక గులాబీ ఒక చామంతితో భగవంతుని అయితే అందంగా అలంకరించుకున్నాం అనమాట. ఇంకా నేను దీపారాధన అయితే స్టార్ట్ చేస్తున్నాను.
నైవేద్యాలన్నీ పెట్టుకున్నావా? పులిహోర ఏది? ఉండమ్మా ధనుష్, ఉండమ్మా మళ్ళీ.
నాకు అన్నీ తర్వాత
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. సమర్థ సద్గురు సాయినాథ నమః. సదానంబ వృషస మూలాదివాస సుధాశ్రావణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృషాధికం సాధయంత నమామీశ్వరం సద్గురుం సాయినాథం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చత్రాయుధం త్రిజన్మ పాప సంహార ఏక బిల్వం శివార్పణం. త్రిశాకర్బిలో పత్రే చ చిత్రే కోమలే శుభ తవ పూజా కరిష్యామి ఏక బిల్వం శివార్పణం. దర్శనం బిల్వృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రేషు తటాకే వనకోపయజ్ఞకోటి సహస్రాణ ఏక బిల్వం శివార్పణం. దంతకోటి సహస్రేష స్వమేధ శతాంశ కోటి కన్యా ప్రదాన ఏక బిల్వం శివార్పణం. ఏకంచ బిల్వపత్రం చ కోటేగ్నం ఫలం లభేత్. మహాదేవస్య పూజార్థం ఏక బిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం గయా.
మంచిగా వచ్చిందా కొబ్బరి?
వచ్చిందండి.
హ్మ్.
మీరు ఎందా చెప్పినా ఈ రాసిపోలాలు అన్నారు కదా, అలాంటివి ఏం జరగవు, ప్రశాంతంగా ఉంటుంది మన పని.
హ్మ్. ఆ! ఆ! అట్లయితే ఓకే. నాకు పొద్దునుంచి ఒకటేమో టెన్షను, చెమటలు, అసలు బుర్రంతా పని చేయట్లే సరిగ్గా.
అది అలాంటివి ఏం జరగవు, ఏముండదు.
సరిగ్గా వెలిగించుకో.
రోహన్ గంట కొట్టమ్మా.
అని నేను అనుకుంటా.
శ్రీ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర శివ మహాదేవ.
మోజు.
ఏంటది అల్లపు చట్నీనా?
అల్లపు చట్నీ.
హ్మ్. హుహు. ఇంత కలర్‌ఫుల్‌గా వచ్చింది.
మరి ఇంకా విరుగుద్ది అన్న ఇది ఉండదు.
అదేలే టెన్షన్ ఉండదు. పాలు ఇరిగిపోతాయి అని చక్కగా వచ్చింది.
అంతే.
ఇంక ఇవ్వలేదు, ఇదేనా భోజనం ఉంది?
అంతే. ఇదే స్పెషల్స్ ఈరోజు ఉగాది కొత్త సంవత్సరం స్పెషల్స్ అన్నమాట.
హ్మ్. ఓకే. మసాలా గారి, మామిడికాయ పులిహోర,
పొంగలి, అల్లం చట్నీ.
పొంగలి, అల్లం చట్నీ. సో ఇదనమాట.
అదే
Okay, very good.
నాన్న.
మేమైతే కొత్త నూతన సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ భగవంతుడికి అయితే మనసారా కోరుకున్నామండి. మేము బాగుండాలి, అందరూ బాగుండాలి. ఇదే మా ఛానల్ థీమ్ కూడా. సో ఈ రోజు అయితే పొంగలి, మామిడికాయ పులిహార, గారెలు, అలాగే ఉగాది పచ్చడి అన్నీ చక్కగా కుదిరాయి. దేవుడికి నైవేద్యం సమర్పించి మనసారా అయితే కోరుకున్నాము. ఈ రోజు ఉగాది లాగైతే ఇదేనండి. మళ్ళా వేరే లాగా కలుసుకుందాం. మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and follow చేయండి. Thank you, bye. Once again అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.